రాష్ట్ర తెలుగు యువత నిర్వాహక కార్యదర్శి దంతులూరి శ్రీనివాసరాజు
పుట్టినరోజు వేడుకలు టీడీపీ నాయకులు, అభిమానులు, కార్యకర్తల సమక్షంలో ఘనంగా నిర్వహించారు. నర్సాపురం పార్లమెంట్ సభ్యులు రఘురామకృష్ణరాజు వాసురాజుకు మీడియా సందేశం ద్వారా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసి రాజకీయాల్లో ఉన్నత పదవులు చేపట్టాలని ఆకాంక్షించారు. అమలాపురం టీడీపీ పార్టీ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే, అమలాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఐతాబత్తుల ఆనందరావు వాసురాజుచే కేక్ కట్ చేయించి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం నాయకులు, అభిమానులు, కార్యకర్తలు వాసురాజుకు పుష్పగుచ్చాలను అందజేసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
నాకు అత్యంత ఆప్తుడు, మిత్రుడు అయిన దంతులూరి వాసురాజు, అమలాపురం, ఆయన నలభై ఐదు సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్న సందర్భంగా ఇలాంటి పుట్టినరోజులు మా వాసు ఎన్నో జరుపుకోవాలని, రాజకీయాల్లో కూడా తన ప్రొఫెషన్తో పాటు రాజకీయాల్లో కూడా మరింత చురుగ్గా పాల్గొని సమాజానికి కూడా తను కోరుకున్న విధంగా సేవ చేయాలని ఆ వాడపల్లి వెంకన్న స్వామిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, many happy returns of the day, dear Vasu. త్వరలో కలుద్దాం. Thank you, all the best.